మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చూస్తున్న శరత్చంద్ర, ఏంటి అపూర్వ రెండు కోట్లు తేడా వచ్చినట్టుందే అని అపూర్వాని అడుగుతూ ఉంటాడు. అవును అవును బావా, నాకు తెలియదు బావా. ఏంటి కృష్ణప్రసాద్ ఇలా దొంగ లెక్కలు ఎందుకు చూపిస్తున్నావు అని అపూర్వ కోప్పడుతూ ఉంటే, అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే, ఆ రెండు కోట్లు నేను కొట్టేసి ఇందుకు కట్నంగా ఇచ్చానని నేను దొంగనని మీరు మాట్లాడుతున్నారా అని కృష్ణప్రసాద్ కోప్పడుతూ ఉంటాడు. చూడు కృష్ణప్రసాద్, నువ్వు ఈ పని చేయలేదని నిరూపించుకోవాలి అంటే మీ వెంకల వాళ్ళకి ఒకసారి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, వాళ్ళ నోటితోనే చెప్పించు, అప్పుడు నేను నిజం ఒప్పుకుంటాను అని శరత్చంద్ర చెప్తాడు. అలాగే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని కృష్ణప్రసాద్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. అప్పుడే వెంకటేష్ సౌందర్య గగన్ ఆఫీస్లో గగన్ ముందు కూర్చుంటారు. ఇదిగోండి బ్లాంక్ చెక్ ఇచ్చాను, మీకు రావాల్సిన ఎంత కావాలంటే అంత కట్న డబ్బులు రాసుకోండి అని చెప్తూ ఉంటే, thank you Gagan బాబు అని వెంకటేష్ సౌందర్య అయితే అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. నీ చెల్లెల కోసం నువ్వు కట్నం డబ్బులు ఇస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఏదైతేనే మాకు రావాల్సిన కట్నం డబ్బులు వచ్చేసాయి అని వెంకటేష్ సౌందర్య ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇందుకి ఎలాంటి కష్టం రాకూడదు గుర్తుంది కదా అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. అయ్యయ్యో మాకు రావాల్సిన డబ్బులు వచ్చిన తర్వాత మేమెందుకు ఇందుని కష్టపెడతాము అని వాళ్ళిద్దరూ కూడా ఆ బ్లాంక్ చెక్ తీసుకొని ఆఫీస్ మధ్యలోకి వస్తారు, నిల్చొని ఉంటారు. అప్పుడే కృష్ణప్రసాద్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. చెప్పండి అని వెంకటేష్ అడుగుతూ ఉంటే, ఒకసారి మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి, మాట్లాడాలి అని కృష్ణప్రసాద్ అంటాడు. అలాగేనని అతను చెప్తాడు.